అది చేస్తే కుట్రే, లేదా ఒక్క ట్యాంకర్లో వచ్చిన కుట్రే. గతంలో ఎవరైనా కలపాలన్నా సరే అది కలపాలి అంటే, ట్యాంకర్లో కలపాలి అంటే ఇక్కడ అయ్యే కాస్ట్ కంటే రెట్టింపు కాస్ట్ అయ్యేటటువంటి మెటీరియల్ అందులో కలపాలంటే కుట్రే అవుతుంది కదా. అది
అవును.
అది పెద్ద మామూలు కుట్ర అవుతుంది. అది హిందూ వ్యవస్థ మీద దాడి,
హ్మ్. హ్మ్.
హిందువులకు సంబంధించినటువంటి దాడి,
హ్మ్.
హిందువులకు సంబంధించినటువంటి నమ్మకం మీద దాడి.
అవును.
కాబట్టి ఇది పబ్లిక్లో ఆ ఫీలింగ్ని క్రియేట్ చేసేసి వదిలిపెట్టేయద్దు, తేల్చండి.
హ్మ్.
ఇవాళ బీజేపీ కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమే ఉంది, సిబిఐ దర్యాప్తు చేయించండి, కుట్ర అయితే లోపలయ్యండి.
హ్మ్. హ్మ్.
jagan అడుగుతున్నది కూడా అదే కదా, జాతీయ స్థాయి విచారణ అడుగుతున్నాడు అతను మోడీని. అంతేగాని పర్లేదులేండి వదిలేసేయండి, నేనేదో పొరపాటు చేశానని ఏమైనా చెప్తున్నాడా?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ పాయింట్ అల్లా ఏంటంటే, సాధారణంగా లడ్డూకు సంబంధించినటువంటి రెండు కాన్సెప్ట్లు ఉంటుంది. ఒకటి నెయ్యి. నెయ్యికి సంబంధించి ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు కాస్ట్ పరంగా అయితే నెయ్యి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే లేదు.
హ్మ్.
మనం ఇళ్లల్లో తయారు చేసినటువంటి, ఇళ్లల్లో గేదెలు పెంచుకునేవాళ్ళు, ఆవులు పెంచుకునేవాళ్ళు, వాళ్ళు చిలికి తీసే నెయ్యి వేరు.
హ్మ్.
అది ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి దానికి పంపించలేరు, టెండర్లు వేయలేరు, కొనలేరు.
హ్మ్. హ్మ్.
అట్లాగా చేసేటటువంటి ఒక ఆశ్రమం నుంచి ఇప్పుడు కొంటున్నారు వాళ్ళు.
హ్మ్.
అదేంటంటే స్వామివారికి రోజు సమర్పించేటటువంటి ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదానికి ఆ నెయ్యి వాడుతున్నారు.
హ్మ్.
ఎక్కడి నుంచి అంటే రాజస్థాన్లో ఉన్నటువంటి ఒక స్వామీజీ ఆశ్రమం నుంచి.
హ్మ్. హ్మ్.
అది.